Okay, మనం ప్రచారంలో భాగంగా మరి గాజులగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో మరి కాంటెస్ట్ అభ్యర్థిగా మరి Ellakonda Narsimhuluతో ఉన్నాం. మరి తన డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో మరి ప్రజలు ఎట్లా ఆశీర్వదిస్తున్నారు, మరి ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు, మరి గతంలో కూడా కాంటెస్ట్ చేసి కొద్ది తేడాతోటి ఓటమి పాలైన సందర్భంగా మరి సానుభూతి కల్పిస్తారా, లేకపోతే తన మేనిఫెస్టో విధానంగా మార్చుకొని మరి ఓటరు ఓటర్ ద్వారా ఎన్నికైన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేస్తారా, మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ఏంటిది తన మాటలో తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎట్లా ఉందన్న మన ఓటు క్యాంపెయినింగ్ చూస్తుంటే మన పరిస్థితులు అంటే ఇక్కడ ఉన్న ఓటర్ నాడి మరి మాకు తెలిసి అయితే బాగా అనిపిస్తుంది, మరి మీకెంతవరకు మంచిగా అనిపిస్తుంది?
నమస్తే అన్న. బాగుందన్న, ఓటర్ నాడు చాలా బాగుంది. గత ఐదు ఆరు సంవత్సరాల క్రితం నేను పోటీ చేసిన పోటీ చేసినప్పుడు కొద్దిగా అంత తేడాతోటి ఓడిపోయినా. సో ఓడిపోయినప్పటికీ కూడా దాన్ని నాకు ఓటమి బాగా పాఠం నేర్పింది. వాస్తవానికి అప్పటితోటి పోల్చుకుంటే జనాలు అంటే ఓటర్లు మార్పు వచ్చింది. ఫస్ట్ క్యాండిడేట్లు కాకుండా ఓటర్లు మార్పు వచ్చింది.
ఓకే
ఓటర్ కూడా బదలం కావడానికి సిద్ధం లేడు క్యాండిడేట్లతోటి.
ఓకే
అందరికీ కూడా సరే సరే అంటారు.
అంటే ఎందుకు గతంలో ఎందుకు అటువంటి ఓటమి పాలు కావడానికి కారణాలు ఏంటిది? అంటే మీ వైఫల్యాలు ఏమి ఉండే అక్కడ మామూలుగా కోఆర్డినేషన్ తీసుకోలేరా, లేకపోతే మీకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉండేనా, ఎందుకు అట్లా ఎందుకు ఓటమి పాలన జరిగింది?
అయితే ఇక్కడ జనాలు అంటే మనకు ఆలోచన ఏంటంటే మనము రాజకీయాల్లోకి రావాలి, ఖచ్చితంగా ఒక మంచి నాయకునిగా గుర్తింపు పొందాలనేది మన లక్ష్యం, జనాలకు సర్వీస్ చేయాలనేది.
ఓకే
అయితే గత ఎన్నికల్లో నీకు నాకు అనుభవం లేకపోవడం, నేను two thousand nine to eleven యూనివర్సిటీలో ఎంకామ్ చేశాను నేను.
ఓకే
ఆ టైంలో ఉద్యమాలలో కూడా కీలకంగా నా శక్తి మేరకు పార్టిసిపేట్ చేసిన. ఆ భావజాలంతో ఊరికి ఏదన్నా మేలు చేయాలి, ఇంకేదన్నా చేయాలి, లేకపోతే పొలిటికల్ సైడ్ రావడానికి మెయిన్ కారణము యూనివర్సిటీ. అక్కడ నుంచి వచ్చి మనము ఇక్కడ కాంటాక్ట్ చేయడము చేయడంతో అప్పటికే ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న లీడర్లు ఉండడము, చిన్న ఏజ్ ఉంది, ఇతను చేస్తాడో చేయడు, ఎలక్షన్ అయిపోయినాక ఊరిడిచి పారిపోతుండొచ్చు అనేది చిన్న అభద్రత భావం ఉండడం, అట్లాంటి మంచితనం ఉంది.
ఓకే మీరు
కానీ కొద్దిగా ఓటర్ లోపల అప్పుడు అభద్రత భావం ఉండి మన దగ్గర మన నాకు అనుభవం లేకపోవడం మెయిన్.
అంటే మీకు కూడా అనుభవం లేకపోవడం. ఓకే,
ఆ కారణంతో మనం ఆ రోజు ఓడిపోవడం జరిగింది.
మరి వచ్చిందా మనకు ఇప్పుడు ఓటమి అయితే కూడా దానికి ఒక గెలుపు దిశగానే మనం భావించాలి, ఎందుకంటే అనుభూతి అనేది వస్తుంది.
అవును అవును
అటువంటి అనుభూతి కలిగిందంటారా? మరి గ్రామ పంచాయతీ పైన అవగాహన, మరి ప్రజల మీద అవగాహన, మీకు ఆ నమ్మకం వాళ్ళకు కలిగిందంటారా?
నిజం చెప్పాలంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో కూడా నేను గెలిచితే అనుభవమైన సర్పంచ్గా మాత్రం రిటైర్డ్ కాకుంటే ఓడిపోవడంతో నాకు చాలా అనుభవాలు అయినాయి.
ఓకే
ఊరంటే ఏంది, జనాలు అంటే ఏంది, ఇక్కడ ఉండే సామాజిక పరిస్థితులు ఏంది, ఆర్థిక పరిస్థితులు ఏంది, యువకుల నాడి ఏంది, లేకపోతే ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం కోరుకుంటారు అనేది పూర్తిగా అవగాహన అయింది. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఓడిపోయినాక కూడా నేను ఎక్కడ కూడా డియాక్టివేట్ కాలేదు ఈ పాలిటిక్స్లో. ఇంకా యాక్టివేట్గా పనిచేసిన, యాక్టివ్ అయినా జనాలకు నా వంతు సహకారము సహాయ సహకారాలు చేసుకుంటూ వెళ్ళినా ఎక్కడ కూడా నేను నా ఈ ఐదేళ్ళలో కూడా నేను జనాలను ఇక్కడ నా మద్యం వైపు కానీ లేకపోతే ఈ దుష్ప్రచారాల వైపు కానీ నేను తీసుకెళ్ళలేను.
ఉమ్.
దాదాపు రియాలిటీలో ఉన్న రియల్ నేను ముక్కుసూటిగా మాట్లాడే తత్వం నాది.
ఓకే.
ఆ తత్వం కొద్దిగా నేను కొన్ని జాగాల్లో దాంతో ఇబ్బందులు పడ్డప్పటికి కూడా దాన్ని వదులుకోలేను. ఎందుకంటే నిజం మాట్లాడాలి, పబ్లిక్ నిజమే చెప్పాలనే ఉద్దేశం.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు నిజం చెప్పి ఇటువంటి సిచ్యువేషన్లో నిలబడలేకపోతారు కదా, మరి అబద్ధం చెప్పి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి సీట్లో కూర్చున్న తర్వాత వాళ్ళది వాళ్ళు చేసుకుంటూ ఉండదు.
అవునవునవును అవును, ఇది మీరు అన్నది కూడా వాస్తవమే. నిజం మాట్లాడితే పొలిటీషియన్ కాలేడు, లేకపోతే లాంగ్ లాంగ్ టర్మ్ రన్ కాలేడు అనేది వాస్తవం మీరు అన్నది.
అవును.
కానీ జనాలకి ఇప్పుడు స్థానిక సంస్థలు ఇది ఇక్కడ నిజా స్థానిక సంస్థల్లో మనుషులు పార్టీ చూసో లేకపోతే అంగు ఆర్భాటాలు చూసో గుంపును చూసో ఓట్లేసే పరిస్థితులు లేరు. జనాలు కూడా హుషారయ్యారు.
అవును,
జనాలు కూడా మంచి ఎవరు చేస్తారు, చెడు ఎవరు చేస్తారు, వాళ్ళు వస్తే ఏంది పోతే ఏంది, భవిష్యత్తులో వాళ్ళు ఏం చేసారు, తర్వాత ఏం చేయగలుగుతారని వాళ్ళు కూడా ఒక మన మీద ఒక నమ్మకానికి వచ్చి వాళ్ళు కూడా ఒక ఎస్టిమేషన్ చేస్తారు, ఎవరు ఏంది ఎట్లేంది అనేది.
నమ్మకం పెట్టుకున్నారు. ఓకే.
అది అది నన్ను ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను.
మరి మీరు ఏదైతే డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు మరి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ అభివృద్ధికి ఏం కావాలంటున్నారు? యూత్ కావచ్చు, తర్వాత మీరు కూడా ఒక ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి యూత్ ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు అసాంఘిక కార్యక్రమాలకు పడతా ఉన్నారు, మళ్ళీ వాళ్ళకు కూర్చోవడానికి ఒక ప్లాట్ఫారం కావాలి అని రకరకాలుగా వాళ్ళు కోరుకుంటున్నారు.
అవును,
మరి వాళ్ళు ఏం చెప్పబోతున్నారు మీరు?
అయితే నేను యూత్కు ముఖ్యంగా నేను యూత్కు చెప్పేది ఏంటంటే మద్యపానం, లిక్కర్, ఈ లిక్కర్కు దూరం ఉండాలి ఒకటి. రెండోది, నేను గత మేనిఫె ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా చెప్పిన స్పోర్ట్స్ ప్రాంగణాలు ఏర్పాటు చేస్తాను. అంటే అప్పుడు ఈ పల్లె అవి లేకుండే నేను అప్పుడు ఎలక్షన్లకు వెళ్ళినప్పుడు మద్యపాన నిషేధం, యూత్కు మాత్రము ఏంది క్రీడా ప్రాంగణాలు కావచ్చు, లేకపోతే వ్యాయామశాల, లైబ్రరీస్ అట్లాంటివి ఏర్పాటు చేస్తాము హండ్రెడ్ పర్సెంట్.
అవును. అవును.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మా ఊరు ఈ రంగారెడ్డి జిల్లాలో చాలా కొనకుంది. మా పక్కకే ఇప్పుడు ఒక కిలోమీటర్ కూడా ఉండదు, ఐదు వందల మీటర్ల దూరంలో సంగారెడ్డి డిస్టిక్ బార్డర్ ఉంది.
అవును. జస్ట్ ఓకే.
కనుక కనెక్టివిటీ లేదు మా ఊరికి, రోడ్డు బాగాలేదు. నేను వీలైనంత వరకు రోడ్డు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, రోడ్డు వేపిస్తాను. దాంతోపాటు బస్సు లేదు, దాంతోపాటు స్కూల్ కూడా చాలా తక్కువ స్ట్రెంత్ తోటి ఉంది.
ఓకే. ఓకే.
వీటిని ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ట్రాన్స్పోర్టు వీటిని నేను ఇంకా డెవలప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ బస్సు అనేది మాకు ఇప్పుడు కావాల్సింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్కు అంటే ఇప్పుడు సెల్ ఫోన్ టవర్ కూడా లేదు, అలాంటి పరిస్థితులు ఉంది.
ఓ
వీటిని నేను ఖచ్చితంగా వేయించి డెవలప్మెంట్ అంటే దాదాపు ట్రాన్స్పోర్టు, కమ్యూనికేషన్ ఇవన్నీ ఉండాలి కనుక ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీసుకొచ్చి ఖచ్చితంగా నేను మా ఊరిని ఈ కుగ్రామం కొనుక్కున్నా సరే దీన్ని వీలైనంత వరకు నేను ఆదర్శ గ్రామంగా మార్చే ప్రయత్నం చేస్తాను.
ఓకే. ఇప్పుడు మామూలుగా జనరల్గా ఇప్పుడు ఏదో మీరు చెప్పినట్టుగా ఇక్కడ బార్డరు, ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రంగారెడ్డి జిక్కి మరి బార్డర్లలో ఇప్పుడు వైద్యము తర్వాత విద్య అనేది చాలా ఇంపార్టెంట్.
అవును అవును అవును,
మళ్ళీ అందులో టవర్ కూడా పనిచేయడం లేదు.
లేదు, అవును, తక్కువ
ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు తర్వాత స్ట్రెంత్ తక్కువ ఉంది అంటున్నారు. మరి ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఈ స్కూల్స్ను దాన్ని ఒక కార్పొరేట్ స్థాయిలో తీసుకెళ్తారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తానండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ విషయంలో చాలా సఫర్ అవుతారు పిల్లలు, పేరెంట్స్ సఫర్ అవుతారు పిల్లల కొద్ది కూడా ఎక్కువ. ఎందుకంటే ఫీజులు కట్టలేక, ఇక్కడ ఉన్న రెవెన్యూ సరిగ్గా లేక, వాస్తవానికి ఇక్కడ మా దగ్గర సారవంతమైన భూములు ఏం కావు, అంత బరకలు చిలకలు అట్లాంటి భూములు ఏదో చదివించాలని చెప్పి చాలా కష్టపడి చదివిస్తారు.
ఫీజులు కట్టలేక.
వాళ్ళ స్కూల్ ఫీజులకు కూడా సరిపోతలేవు వాళ్ళు చేసే వ్యవసాయంతో, వాళ్ళ మెయింటెనెన్స్. ఖచ్చితంగా స్కూల్ను చాలా బాగా డెవలప్ చేస్తా. చుట్టుముట్టు గ్రామాలు మా విలేజ్కి వచ్చి చదువుకునే పరిస్థితిని నేను ఏర్పాటు చేస్తాను. స్వయంగా నేను కూడా ఒక టీచర్గా పనిచేసిన ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక టీచర్ కానీ, ఒక పేరెంట్స్ పేరెంట్స్ పిల్లలు పిల్లలు పేరెంట్స్ ఎట్లా సఫర్ అవుతారు అనే విషయం మీద నాకు చాలా అవగాహన ఉంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ నేను పనిచేస్తాను.
ఇప్పుడు వైకుంఠ ధామాలు కూడా నిర్వీర్యంకి వచ్చినటువంటి పరిస్థితులు, ఎందుకంటే అక్కడ పోవడానికి భయాన్ని భక్తి, ఒక నీట్నెస్ ఉండాల్సిన, గ్రీనరీ ఉండాల్సిన పరిస్థితి అక్కడ సౌకర్యాలు లేక, లేకపోతే ఇక్కడ ట్యాంకర్ నుంచి అక్కడ షిఫ్ట్ చేయడం అంటే అది కూడా అక్కడ స్థానాల గదులకి ఇబ్బంది ఉన్నాయి.
అవును, అవును.
మరి దాన్ని ఎట్లా డెవలప్మెంట్ కింద తీసుకుంటారంటారు?
వైకుంఠ ధామాలు వాస్తవానికి ఏర్పాటు చేసిర్రు. అవి ఏర్పాటు చేసినాక వాటిని అట్లనే నిర్వీర్యం వదిలిపెట్టేసిర్రు. దానికి కూడా ఒక మెయింటెనెన్స్కు ఒక అతన్ని ఎవరినైనా కాపలాదారును లేకపోతే ఒక మాని అక్కడ మానిటరింగ్ చేయడానికి ఒక వ్యక్తిని ఏర్పాటు చేసేసి దాన్ని వైకుంఠధామం అనేది ఏదో అది ఏదో బొందలగడ్డ, అది మనకు సంబంధం లేనిది కాదు. దాదాపు ఆధ్యాత్మిక భావంలో కావచ్చు, హిందుత్వంలో కావచ్చు, ఒక రిలీజియన్లో దాన్ని దేవాలయంగా పూజిస్తారు.
హిందుత్వం దేవాలయంగా పూజించారు.
అది వైకుంఠం అంటే దాదాపు కైలాసమే కనుక దాన్ని కూడా మంచిగా మార్చే ప్రయత్నం చేస్తాను. దానికి కూడా బౌండరీ ఏర్పాటు చేయడము, లేకపోతే చెట్లు నాటడము, అక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడము వీలైనంత వరకు చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ పనులు చేస్తాం.
ఇప్పుడు గతంలో మీరు ఏదైతే ఓటమి పాలైన సందర్భం నుంచి మీరు ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండి వాళ్ళకి ఏమన్నా మోటివేట్ చేసిన సందర్భంలో, లేకపోతే నేను ఓటమి పాలైన అని చెప్పేసి అక్కడనే స్టాప్ చేసేసి మీరు ఈ కనెక్టివిటీ ప్రజలతోటి దూరం పెట్టుకున్నారా?
కాదు కాదు, నేను ఓడిపోయినాక ఇంకా రైజ్ అయినా రాజకీయాల్లో యాక్టివ్ అయినా నేను ఓడిపోయినాక వెనక్కి తగ్గలేదు.
ఓకే.
జనాలు అనుకున్నారు ఓడిపోయినాక ఇతను మళ్ళా కనిపించడు, అనవసరంగా ఇతను ఎంట పోతే రేపు పొద్దుగాల మా భవిష్యత్తు ఏందో అని ఈ అపనమ్మకం, అభద్రత భావమే ఆ రోజు నన్ను ఓడించింది. తర్వాత నేను ఓడిపోయినాక వేరే క్యాండిడేట్లను, మనకు తెలిసిన క్యాండిడేట్లను కూడా గెలిపించి ఆ ఊరికి దాదాపు సీసీ రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మన hundred percent underground drainage system ఊర్లో ఎక్కడ కూడా మీకు మోరీలు కనిపి.
ఓకే. ఓకే.
కారణం ఏంటంటే మేము ఒక వ్యక్తిని గెలిపించుకొని అక్కడ అది అది నా ప్రమేయమే, గెలిపించుకొని అతన్ని ఎంపీపీ చేసి ఊరును బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం దాదాపు రోడ్లు కానీ లైట్లు కానీ సీసీ రో అది ఏమంటారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ అయిపోయినాయి. ఇవి అయిపోయినాక మరి కొత్తగా నేనేం చేస్తా అంటే జనాల మైండ్ సెట్ మారాలి.
మనుషులు మారాలి. నేను ఒక మాట ఏమంటే రీసోర్సెస్ కంటే హ్యూమన్ రీసోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
హ్యూమన్ రీసోర్స్, మనుషులు మారాలి. మానవ వనరులు, వనరుల్లో మానవ వనరులు. ఎగ్జాంపుల్ కేరళలో అనేక రకాల, అంటే కేరళ ఉంది ఎగ్జాంపుల్, మనకు బీహార్ ఉంది.
అవును.
బీహార్లో అనేక రకాల ధాతువులు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి, నిక్షేపాలు ఫుల్గా ఉన్నాయి. కానీ డెవలప్మెంట్లో లీస్ట్లో ఉంది, లాస్ట్లో ఉంది దేశంలో.
అవును.
అది ఏ ఖనిజాలు లేని ఒక్క రబ్బరు లేదా స్పైసెస్ మాత్రం వండే కేరళ ఈరోజు ఫస్ట్ ప్లేస్లో ఉంది. కారణం ఏంది? అక్కడ మనుషులు ఎడ్యుకేట్ అయి ఉన్నారు కేరళలో.
ఎడ్యుకేషన్.
బీహార్లో ఎడ్యుకేషన్ లేదు, అన్నీ ఉన్నాయి కానీ దాన్ని వండుకొని తినే విధానం వాళ్ళకి తెలియదు. అదే కేరళలో ఏం లేకున్నా దాన్ని సముపార్జించుకొని ఎలా తినాలి, ఎలా ఉండాలని తెలుసు. అందుకే మనుషులు మారాలి ఫస్ట్. ఈ వ్యవస్థ మారాలంటే ఫస్ట్ మనుషులు మారాలి. గురజాడ అప్పారావు గారు అన్నట్టు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులు ఎంత మారి వాళ్ళు ఎంత రాటు తేలితే దేశం అంత బాగుపడుతుంది. దేశం బాగుపడాలి అంటే మనుషులే మారాలి. నా ఊరు బాగుపడాలన్నా కూడా జనాల మైండ్ సెట్ మారాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా స్వయంగా వాళ్ళే ఆలోచించాలి. నేను ఈరోజు లిక్కర్ తీసుకోవద్దు, ఈ లిక్కర్ తోటి దుష్ప్రభావాలు ఏంది, లేకపోతే ప్లాస్టిక్ వాడొద్దు, దాంతో ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నాయి, చెత్త ఎక్కడ దొరికితే అక్కడ వేయొద్దు, లేకపోతే చెట్లు పెంచాలి, మనం మంచి వాతావరణంలో ఉండాలి, ముఖ్యంగా సోదరభావం ఉండాలి. కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కడు కూడా వీడు నావాడు, వీడు నావాడు, అందరం మనమే, మనూరోడు, మనం అందరం మంచిగా కలిసిమెలిసి బతకాలి, అందరు బాగుపడాలనే ఈ మైండ్ సెట్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కొంతమంది దగ్గర ఏమైందంటే ఈ రాజకీయాలు ఇన్వాల్వ్ అయినాక సంకుచిత మనస్తత్వం ఏర్పడ్డది. అతను మంచోడా చెడ్డోడా చూస్తాడు, ఆడ ఆ పార్టీ వాడు, ఈ పార్టీ వాడు, లేకపోతే డబ్బు, వానికి డబ్బు ఎక్కువ ఉంటే విలువ విలువ అనేది అయిపోయింది.
డబ్బు విలువ.
కనుక ఇవన్నిటి తారతమ్యాలు తీసేసి మనిషికి సోదరాభావం ఫస్ట్ అందరం మనం మనం మన ఊరిని ఏం చేసుకుందాం అనేది.
ఓకే, ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా అదొక సంక్షేమం ఏంటంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో వృద్ధులు ఉండొచ్చు, విడోస్ ఉండొచ్చు, పెన్షన్ రాక చాలా సఫర్ అవుతున్నారు.
ఓకే, అవును అవును
అటువంటి ఏమైనా మీ దృష్టికి వచ్చాయా?
వచ్చినాయి, దృష్టికి వచ్చినాయి. పెన్షన్లు కానీ, లేకపోతే ఇప్పుడు అంటే వీడియో పెన్షన్లు, లేకపోతే ఫ్రాక్చర్ అయ్యి వాళ్ళకి పర్సంటేజ్ అవి చూయించుకోలేక కొండాపూర్ ఆసుపత్రికి పోలేక అట్లాంటి వాళ్ళు కూడా వాళ్ళకి తెలియక అట్లాంటి వాళ్ళు వాళ్ళకు కూడా నేను వీలైనంత వరకు తీసుకెళ్ళి వాళ్ళకు పెన్షన్ ఇప్పించే బాధ్యత అర్హులందరికీ వాళ్ళకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
పోలేక తెలవక.
అందులో ఎలాంటి సందేహం లేదు.
ఇప్పుడు అభివృద్ధిలో భాగంగా హెల్త్ కేర్ కూడా అంటే మెడికల్ క్యాంపులు అటువంటి నిర్వహించే కార్యక్రమాలు ఏమైనా మేనిఫెస్టోలో పెట్టుకున్నారా?
అవును, మెడికల్ క్యాంప్ వంద శాతం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము మెడికల్ క్యాంపులు తీసుకొచ్చి ఇక్కడ నిర్వహించినాము. ఇప్పుడు కేవీఆర్ విశ్వేశ్వరరెడ్డి గారు, మా వాళ్ళ మాధవరెడ్డి ఫౌండేషన్ కావచ్చు, అపోలో వాళ్ళ దగ్గర ఇట్లాంటి కొన్ని తీసుకొచ్చినాం, మేము నిర్వహించినాం. మండల స్థాయిలో కూడా కొన్ని పనులు చేసినాం. నేను మండలంలో యాక్టివ్గా పనిచేస్తాను. ఖచ్చితంగా అది సీజన్లను బట్టి రోగాలు వస్తుంటాయి, అప్పుడు వాళ్ళు సిటీకి వెళ్ళి చూపించుకునే పరిస్థితి ఉండదు.
అవును.
కనుక వాళ్ళకి ఇక్కడనే మెడికల్ క్యాంపులు నిర్వహించి వాళ్ళకి టెస్టులు అవన్నీ చేయించి వీలైనంత వరకు ఉచిత వైద్యం చేయించే ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఏదైతే ఎడ్యుకేటెడ్ తర్వాత ఏదైతే ఉపాధి కల్పన, యువకులకు ఒకటి ఉపాధి లేక చాలా వాళ్ళు కూడా సఫర్ కావడం, మళ్ళీ వాళ్ళకు ఒక ఏంటి ట్యూషన్ లేక వాళ్ళు టైంను ఉపయోగించుకోక వాళ్ళు ఒక చెడు ద్వారాలో పడిపోవడం, వాళ్ళ లైఫ్ ఐజన్ చేసుకుంటారు.
అవును
అటువంటి విద్యార్హతలు ఉన్న వాళ్ళకి మీరేం చెప్పబోతారు?
నేను విద్యార్హతలు ఉన్న వ్యక్తులకు ఫస్ట్ ఈ యువకులకు ఏం చెప్తానంటే, యువకులు అనేది ఈ ఈ మధ్యకాలంలో మన హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెరగడంతో చాలామంది కూడా యువకులకు ఒక చెడు ధోరణి పెడ పెడదారి కారణం ఏంటంటే, ఒక ఐదు గుంటలు అమ్మేస్తే బతుకుతాంలే, లేకపోతే ఏముందిలే ఒక పది గుంటలు అమ్మేస్తే ఒక ఆరు ఇల్లు కట్టుకోవచ్చు ఉండొచ్చు అనుకుంటారు. కానీ యువకులు అనేది దేశానికి ఈరోజు కీలకము. వాళ్ళు ఇన్నోవేషన్, కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలి, లేదంటే ఇంకా కొత్త కొత్త పనులు చేయాలి. వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ప్రతిదీ మనిషికి ఒక శరీరం నిలవాలంటే బ్లడ్ ఎట్లా అవసరము, మనిషి సొసైటీలో బతకాలంటే డబ్బు అంతే అవసరం. ఖచ్చితంగా పిల్లలకు లేదా యువకులకు నేను చెప్పేది ఏంటంటే, మాకు ఇంత అంటే మా క్వాలిఫికేషన్కి సరిపడా జాబ్ వస్తలేదు అందుకే మేము నిరుద్యోగులు ఉంటున్నాం అనే కంటే ఫస్ట్ వాళ్ళు చిన్నదైనా కూడా జాబ్ స్టార్ట్ చేసుకుంటే అక్కడ వాళ్ళ ఛానల్ దొరుకుతుంది, వాళ్ళకు అవకాశాలు దొరుకుతాయి, పెద్ద పెద్ద అంటే మిగతా సార్లు వాళ్ళతోటి అవకాశాలు దొరుకుతాయి. కనుక వాళ్ళ అర్హత గట్టి నాకు కూడా నేను కూడా కొద్ది సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు నాకు తెలిసిన ఫ్రెండ్స్ లేకపోతే కంపెనీస్ ఇండస్ట్రీస్ అట్లాంటి వాళ్ళు ఉండరు. వాళ్ళ క్వాలిఫికేషన్ దబ్బ తగ్గట్టు వాళ్ళు చేస్తాము అంటే ఖచ్చితంగా నేను వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, ఎవరన్నా యువకులు వ్యాపారాలు చేసుకుంటామంటే వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే స్కీములు కానీ, ఇప్పుడు ముద్రా యోజన లాంటి అలాంటి స్కీములు తీసుకొచ్చి కూడా వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసి వాళ్ళని సక్సెస్ తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తాం.
సంక్షేమ స్కీములు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాయకులు ఏంటంటే ఇప్పుడు ఏది స్కీములు కావచ్చు, ఈ కేంద్ర నిధులు కావచ్చు, అంటే తెలియక కూడా ఇవి ఇప్పుడు మళ్ళీ అందులో భాగంగా అగ్రికల్చర్, ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ అంటే ఇప్పుడు ఆధునికీకరణ మిషన్లు రావడం తర్వాత మాది కూడా మాడిఫై వచ్చేసింది.
అవును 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 అవును.
అందులో కూడా దానిలోకి ఏమన్నా రైతులకు ఏమన్నా చెప్పగలుగుతారా?
రైతులకు ఏమైందంటే కమతాలు చి చిన్నగా అయిపోయినాయి. ఒక ట్రాక్టర్ వచ్చి తిరగలేని పరిస్థితి ఉంది, చాలా చిన్నగా అయిపోయినాయి. కనుక వీలైనంత వరకు ఇప్పుడు మా దగ్గర డిఏపి ఫర్టిలైజర్స్ బాగా వాడి ఇక్కడ పొల్యూషన్ అయిపోయింది. అయినా వాళ్ళు అదే వేసి ఎప్పటికీ ఒకే రకమైన పంట పండించి దిగుబడి తక్కువ సాధిస్తారు. కనుక మనం ఆ వాతావరణ పరిస్థితులకు లేకపోతే మన భూమి ఎట్లుంది, ఇక్కడ వాటర్ ఎట్లుంది, వీటిని అన్నింటిని పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పంట మార్పిడి కానీ లేకపోతే వ్యవసాయ శాస్త్రవేత్తలతోటి వాళ్ళకు మోటివేట్ క్లాసులు తీసుకొని ఏ పంట పండించాలి, వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమ కూడా ఉండాలి.
చాలా
మిశ్రమ వ్యవసాయం అంటారు దీన్ని. వ్యవసాయము అంటే పంటలు పండించడం, దాంతోపాటు ఆవులు, దూడలు, లేకపోతే మేకలు, గొర్రెల పెంపకం ఇలాంటివి చేస్తే దీన్ని మిశ్రమ వ్యవసాయం అంటారు.
ఏ పాడి పరిశ్రమ.
దాన్ని మిశ్రమ వ్యవసాయాన్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక దానిలో నష్టపోయిన ఒక దానిలో లాభంతో మన రైతు బాగుపడతాడు. ఇప్పుడున్న పరిస్థితులు ఏమైందంటే రైతులు మిశ్రమ వ్యవసాయం చేస్తలేరు. ఎడ్లు బర్రెలు అనేదాన్ని చాలా తక్కువ చేసుకుంటున్నారు. అవి లైవ్ కనుక వాళ్ళు రిస్క్ చేస్తలేరు. కానీ వాటితోటి లాభం ఉంది. అవి మిశ్రమ వ్యవసాయం చేయకని రైతు నష్టపోతాడు. ఖచ్చితంగా వ్యవసాయ శాస్త్రవేత్తలతోటి కావచ్చు, లేకపోతే ఇప్పుడు పొట్టేళ్ళ పెంపకము, లేకపోతే మేకల పెంపకము, ఇట్లాంటి వాటితోటి కూడా వాళ్ళని ప్రోత్సహించి మిశ్రమ వ్యవసాయం వైపు వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, తర్వాత రకరకాల స్కీములు వస్తున్నాయి.
అవును,
ఇప్పుడు వచ్చారా మీ దృష్టికి మాకు ఇల్లు కావాలి, మేము మీరు గెలుస్తే మాకు ఇల్లు ఇప్పిస్తారనేటువంటి ఏమైనా వచ్చేసే
వచ్చింది వచ్చింది ఇండ్లు మాకు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల ఇల్లు సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్, అది మాకు కావాలని చెప్పి వాళ్ళు వచ్చారు. దాంతోపాటు ఏమైందంటే కొంతమందికి వాళ్ళకు ఇల్లుతో పాటు జాగ్ కూడా లేదు, అంటే వాళ్ళకు ప్లేస్ కూడా లేదు ప్లేస్ కూడా లేదు.
ప్లేస్ కూడా లేదు,
దేవుడి దయతోటి మనం పబ్లిక్ ఆశీర్వదిస్తే వాళ్ళకు కూడా నేను మా ఊరు పక్కకే గవర్నమెంట్ స్థలం ఉంది, అక్కడ నేను వీలైనంత వరకు కలెక్టర్ గారితో కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్ర మంత్రివర్గం అంటే మంత్రులతోటి దా సంబంధిత మంత్రివర్యులతో కూడా మాట్లాడి వీలైనంత వరకు నేను ఈ ఇంటి జాగాలు లేని వాళ్ళకు నా శక్తి మేరకు అరవై గజాలు ఎనభై గజాలు వాళ్ళకి పర్మనెంట్గా సొల్యూషన్ చూపించే ప్రయత్నం చేస్తాను.
స్థలం ఉంది.
వాళ్ళకి ఫస్ట్ జాగాలు ఇప్పిస్తాను, తర్వాత ఇల్లు కట్టుకోవడానికి ప్రోత్సహిస్తాను.
అంటే ఇప్పుడు యూత్ కూడా చదువుతో పాటు శారీరకంగా కావాల్సినటువంటి క్రికెట్ కావను, ఒక ప్లే గ్రౌండ్స్ అంటే మీకు స్థలం ఉంది అంటున్నారు, మరి అది కూడా ఒక ప్రొవైడ్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి మా ఆలోచన.
అవును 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 Hundred percent. ఎందుకంటే ఈ యూత్ ఎక్కడ కూడా ఒకప్పుడు ఇట్లాంటి ఎలక్షన్లు వస్తే మామూలుగా మేము కూడా క్యాంపెయిన్ చేసినాం, మేము కూడా లీడర్లను అడిగినాం ఏంటంటే ఎలక్షన్ వస్తే ఏమడుగుతుండే, మా క్రికెట్ బ్యాట్లు, లేకపోతే గ్రౌండు, యూత్ బిల్డింగు, వ్యాయామశాలను, లైబ్రరీలో ఇవి అడుగుతుండే.
గ్రౌండ్
పరిస్థితులు మారిపోయినాయి, ఇవి అడిగే పరిస్థితుల్లో యూత్ లేరు.
లేదు.
వాళ్ళు ఎంతసేపు ఫోన్లు లేకపోతే ఇంకేదో ఈ దుష్ప్రచారాలను నమ్ముకుంటా సోషల్ మీడియాలో ఇన్స్టాలో వండుకుంటా వాస్తవానికి వీరు దూరంగా వండుకుంటా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి ఒకటి గంట దాకా మేలుకోవడం, టైం టు టైం పడుకోకపోవడం, టైం టు టైం లేకపోవడం, వాళ్ళ దినచర్యలు కరెక్ట్ లేవు. ఇది వాళ్ళ దినచర్య కరెక్ట్ లేదంటే రేపు పొద్దుగాల దేశం భవిష్యత్తు బాగలేనట్టు అర్థం. కనుక ఈ నిరుద్యోగులు పెరిగి పెరిగిపోతారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం లైబ్రరీలు, లైబ్రరీ నేను పోయిన మేనిఫెస్టోలో పెట్టిన లైబ్రరీ, స్పోర్ట్స్, వ్యాయామశాల ఇవి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. మా దగ్గర జాగ్ కూడా ఉంది. కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు నేను గ్రౌండ్ కూడా ఏర్పాటు చేస్తాను, ప్లే గ్రౌండ్ కూడా చేస్తాను.
మొత్తానికైతే గాజులగూడెం రూపురేఖలు అయితే మారుస్తారనమాట.
వంద శాతం మారుస్తా. అది నాకు అది లక్ష్యం. నేను నేను పదవి కోసం రాజకీయాలకు రాలేదు, నేను లక్ష్యం కోసం వచ్చిన. జనాలకి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, లీడర్ అంటే ఇట్లా ఉండాలన్నా అని చెప్పి నేను గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఓడిపోయిన నాటి నుంచి కూడా ఇప్పటి వరకు నేను ఎవరికి కూడా నాకు నాకు ఓటు వేయాలి, నాకు ఇది చేయాలి, నాకు నా ఇంటి ఉండాలి, నా ఇంట బలంగా కనిపించాలని చెప్పి ఏదో లిక్కర్ తాపేవో లేకపోతే అది చేసి ఎక్కడ కూడా చేయలేదు. ఇప్పటికి కూడా మీరు సర్వే చేసి చూడండి, అన్న లిక్కర్ ప్రోత్సహిస్తాడు అని చెప్పి ఈరోజు నిన్న గుర్తులు వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా నేను ఎవరికి కూడా ఒక కోటర్ మద్యం చుక్క కూడా నేను ఎవరికి ఇయ్యలేదు. నేను నన్ను అడగనికే పాలు బొగులు పడతారు, ఈయన మా మధ్య తాపడు, ఆయన పోయి అడగొద్దు, ఆయన నా అడిగితే బాగుండదు, ఆయన దానికి వ్యతిరేకము అనేది ఉంటుంది.
ఎందుకంటే టాపర్ కదా మీరు మంచి.
ఇక సరే ఎక్కడన్నా దావతులు ఫంక్షన్లు అయినప్పుడు అది ఫార్మాలిటీకి మనం అది చేసేది వేరు, కానీ అది అది అంటే పర్సనల్ దావతులు అయితే మాత్రం, ఈ రాజకీయాల కోసం జనాలను గుమిగూడడం కోసం నేను ఇక్కడ పని చేయలేదు.
ఏదో మర్యాద కోసం అవును, రైట్, ఓకే. ఏదైతే నేను ఒక గతంలో ఓటమి పాలైన సందర్భంగా కావచ్చు, మరి ప్రజాక్షేత్రంలో ఉన్నాను, మరి ప్రజలతోటి అనుభూతిని కూడా తీసుకున్నాను. మరి ప్రజల్నే ఉంటూ ప్రజాసేవ చేసుకుంటూ మరి యూత్కు ప్రత్యేకంగా కావాల్సింది ఏదైతే ఉందో లైబ్రరీ కావచ్చు, తర్వాత క్రీడ అది కావచ్చు, తర్వాత వాళ్ళకు ఉపాధి కావచ్చు, ఏదైనా కానీ నేను ఖచ్చితంగా నాకున్న పరిచయాలతోటి నేను వాళ్ళను ఎంప్లాయ్మెంట్ కల్పిస్తా. మరి అభివృద్ధి గతంలో ఏం జరిగినా జరగకపోయినా మరి తను గెలిపిస్తే ఖచ్చితంగా ఈ గాజులగూడెం రూపురేఖలు మారుస్తానని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు.